పదజాలంతో మాట్లాడిన ప్రకాశం జిల్లా మారకాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల చైర్మన్ మిరియం శ్రీనివాసరావు సవాల్ విస్తారు ఈ మేరకు ఒంగోలు ఎంసీఏ భవన్ లో జిల్లాలోని పలువురు బీసీ నాయకులతో కలిసి మీనా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీల ఓట్లతో అధికారంలోకి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి బీసీలను అసభ్యకరంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని అన్నారు మృతదేహం కొరకు విషయంలో

విచిత్రమైనటువంటి పరిణామం జరిగింది హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఉన్నటువంటి శ్మశానాన్ని ఇది తెలుగుదేశం పార్టీ శ్మశానమని వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరు దహనం చేసుకోకూడదు అనేటువంటి నిబంధన పెడుతూ అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి మరణిస్తే గత నలభై యాభై సంవత్సరాలుగా అదే శ్మశానంలో హిందూ సాంప్రదాయ ప్రకారంగా దహన కార్యక్రమాలు జరుగుతుంటే తెరసాటున ఉండి రాజకీయ లబ్ధి పొందేదాని కోసంగా స్థానిక ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు వ్యూహాత్మకంగా అక్కడ యాదవర శవాన్ని దహనం చేయడానికి లేదని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను పురమాయించి ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా దహన సంస్కారాలు జరగకుండా అడ్డుకోవడం జరిగింది నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి విచిత్ర విచిత్ర విచిత్రంగా మాట్లాడారు ఆయన సృహుణ్ణి మాట్లాడాడు తాగి మాట్లాడాడు ఎలా మాట్లాడాడు అనేటువంటి మాకు అర్థం కాలేదు ఆయన మాట్లాడిన విషయం ఏంటంటే తెలుగుదేశానికి ఒక శ్మశానం ఉందంట వైసీపీకి ఒక శ్మశానం ఉందంట లేదా కమ్మవారికి ఒక శ్మశానం ఉందంట యాదవ్కి ఒక శ్మశానం ఉందని చెబుతారు అంటే ఇన్ని రకాల శ్మశానాలు ఉంటాయా ఇది ఏమన్నా క్రిస్టియన్లు ముస్లింలు అయితే వేరు వేరుగా శ్మశానాలు ఉంటాయి హిందూ సాంప్రదాయ ప్రకారం అందరికి ఉండేది ఒకే శ్మశానం అనేటువంటి ఆయన మర్చిపోయాడు మరో విషయంలో మాట్లాడతాడు నేను అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని అక్కడికి పంపించాను కానీ అక్కడ గొడవలు జరిగినాయి అంటాడు అంటే మళ్ళీ రాత్రి పది గంటల పదకొండు గంటలకి దహన సంస్కారాలు జరిగినాయి కదా అదే శ్మశానంలో అప్పుడు ఏమైంది అప్పుడు ఎందుకు ఎదుర్కోలేదు అప్పుడు ఎందుకు దగ్గరుండి పోలీసులు అదే శ్మశానంలో దహన సంస్కారాలు జరిపారు ఉదయం నుండి ఎందుకు ఆ కార్యక్రమాన్ని అటకాయించారనేటువంటి మా ప్రశ్న ఇంకో పక్క ఆయన మాట్లాడుతూ వైసీపీ పేరు పెట్టి బీసీలు అమ్మలు కూతులు నేడతాడు లంజా అంటాడు డైరెక్ట్ గా నీకు దమ్ము ధైర్యం ఉంటే మా యాదవుల్ని లంజా చెప్పు నీకు చెప్పమని సవాల్ విసురుతున్నావు ఏమనుకుంటున్నావు గెలవ గెలవగా మొన్న ఏదో చంద్రబాబు నాయుడు పుణ్యాన ఎమ్మెల్యేగా గెలిసి ఎరుతావా బీసీ అంటే నీకు అంత అహంకారమా నువ్వు వచ్చి లంజా అంటావా ఇండైరెక్ట్ గా పేరుని వైసీపీ వాడుతూ బీసీ ఆత్మ గౌరవానికి సంబంధించి నువ్వు మాట్లాడతావా కబడ్డార్ ఎమ్మెల్యే గారు అని చెప్తున్నాం అదే విధంగా ఏమంటావు ఇంకోసారి నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయంట ఏ సర్వే నెంబర్ కావాల్సి ఉన్నా మీకు ఇస్తారంట ఎలా అనగలుగుతున్నావు నాలుగు అంటే గతంలో ఎవరు అక్కడ సరిపోలేదా బీసీలు ఆ శ్మశానంలో జరిగినాయి కదా కొత్తగా నువ్వు నాలుగు సర్వే నెంబర్లు ఇవ్వటం నువ్వు యోజించి పాలించడం అనేది నువ్వు రాజకీయంలో నేర్చుకున్నావని అడుగుతున్నాం మరో పక్క మా రామచంద్ర యాదవ్ గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గానికి పైన ఎక్కడ దాడి జరిగినా ఆయన ఆ గ్రామాన్ని సందర్శిస్తారు సంబంధించి బాధితులు అండగా నిలబడతారు అదే క్రమంలో ఆ గ్రామానికి ఉదయాన్నే పదకొండు గంటలకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఆ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి విషయం మమ్మల్ని పోలీసు వారు కొట్టారు నానా విధాలుగా తిట్టారు అర్ధరాత్రి మా చేత దాన సంస్కారాలు చేపించారు బలవంతంగా పోలీసు వారని చెప్పారు అప్పుడు పరమ చిత్రానికి వచ్చినటువంటి రాయకుడు లక్షణం ఏంటి వెంటనే డిఎస్పీ గారికి ఫోన్ చేశారు ఆయన ఫోన్ తీయలేదు సిఐ గారికి ఫోన్ చేశారు ఆయన ఫోన్ తీయలేదు ఎస్ఐ గారికి ఫోన్ చేశారు ఆయన ఫోన్ తీయలేదు అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ బాధ్యతలు మొత్తం కూడా మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే మాట్లాడదాం అంటే అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదుగురు రండి ముగ్గురు రండి మాట్లాడదాన్నారు ఇది ఏమన్నా సీక్రెటా డైరెక్ట్ గా సిఐ గారు బయట గురించి మాట్లాడచ్చు కదా అందరి ముందు అలా మాట్లాడకుండా గేట్ వేసుకున్నారు గేట్ వేసుకున్న సందర్భంగా ధర్నా అనేటువంటి చేయటం జరిగింది ధర్నా చేయటం అనేది మా హక్కులు భంగం కలిగినప్పుడు ధర్నా చేసే హక్కు మాకు ఉంది ఆ ధర్నా రామచంద్ర యాదవ్ గారు చేశారు దానికి ఏం పెట్టారు అంబులెన్స్ వస్తుంది దానికి దారివలేదు అని చెప్పి ఒక కేసు అంబులెన్స్ ఎప్పుడు వచ్చింది ఎక్కడికి వచ్చింది దాంట్లో ఉన్న పేషెంట్ ఎవరు ఏ హాస్పిటల్ లో జాయిన్ చేశారో చెప్పాల్సిన బాధ్యత అక్కడ కేసుకు తెరస నుండి నడిపినటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా చట్టం అంటే గౌరవం లేదా బీసీలు అంటే గౌరవం లేదా బీసీల ఆత్మ గౌరవం గురించి బీసీలు నోటిపుచ్చినట్టు తెలుస్తావా

బీసీ రైట్ దిగిగా ఉందా మేము కొడుకులవా నువ్వు డైరెక్ట్ గా వైసీపీ వాళ్ళని పెట్టి కాదు డైరెక్ట్ గా మమ్మల్ని చేతనైతే మా సత్తా తడా చూపిస్తాం నువ్వు ఈ మాటలతోనే భవిష్యత్తులో రాజకీయంగా సమాధి పెట్టుకున్నావు నీ అంతటా నువ్వు ఏదో తెలియజేస్తున్నావు మరో పక్క ఓసీపీ ఎస్ఐ సస్పెండ్ చేయమంటున్నారట సిఐ సస్ చేయమంటున్నారట ఎంఆర్ఓ సస్పెండ్ చేయమంటున్నారట ఇది అన్యాయం అంట ఇది అక్రమం అంట ఏది ఒక పక్క బాధితుల పైన పద్దెనిమిది పైన పద్దెనిమిది మంది పైన అక్రమ కేసులు పెట్టించినటువంటిది ఇది న్యాయమా నువ్వే మాట్లాడుతున్నావు అమాయకులైనటువంటి వాళ్ళని వైసీపీ వాళ్ళు ఎత్తుగొట్టారు అమాయకులు పాపం అమాయకులు ఆ అమాయకుల మీద పద్దెనిమిది మంది పైన నువ్వు ఏ విధంగా కేసులు పెట్టించావు అని చెప్పి మేము అడుగుతున్నాం అంబులెన్స్ ఎక్కడ ఉందని అడుగుతున్నాం వాళ్ళు చేసే నేరం ఏమంటే అడుగుతున్నాం నువ్వు గతంలో మీ పార్టీ మీరు జరుగుతులు రాష్ట్రారోకులు చెయ్యలేదా చేయలేదని మేము అడుగుతున్నాం మీ మీద కేసులు పెట్టారని మేము అడుగుతున్నాం మా రామచంద్ర యాదవ్ గారు ఎక్కడి నుంచో ఒక నాయకుడు వచ్చాయంట అతను భారత చైతన్య యువత పార్టీ జాతీయ నాయకుడు ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అగ్ర నాయకులు కూడా దడద పుట్టించిన నాయకుడు ఎవరో నాయకుడు వచ్చాడు ఏదో చేశాడని చెప్పి తెల్లబల్లి మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి అని చెప్తున్నాం మా రామచంద్ర యాదవ్ గారు మా ఒక బిసిఏం అతను ఇక్కడే కాదు నిన్నగాక మొన్న నాలుగు రోజుల క్రితం రాజమండ్రిలో నలుగురు గౌడయలు కూడాను ఇదే రాజకీయ విధంగా వేధింపులకు కరెంట్ షాక్ తో మరణిస్తే అక్కడ జరిగింది నర్సీపట్నంలో ఒక బీసీ వ్యక్తిని నిర్దాక్షిగా కరల్ కొట్టి చంపితే అక్కడ పరామర్శించడం జరిగింది అంటే రామచంద్ర యాదవ్ గారు ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా పరామర్శించకుండా ఉన్నా తను తను తనుగా అన్ని ఎక్కడ దాడులు జరిగినా అతని మీరు మొట్టమొదటి స్పందించి పరామర్శించి వాళ్ళకి ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది అలాంటి మా నాయకుడి పైన అవార్కులు చవార్కులు పెళ్లి అది అతని పొందాలని అడుగుతున్నావు నువ్వు ఆ నియోజకవర్గానికి ఎక్కువ మా నాయకుడి గురించి నువ్వు మాట్లాడతావా నువ్వు ఈసారి ఏ విధంగా ఆ నియోజకవర్గంలో గెలుస్తావో మేము చూస్తాం నువ్వు బీసీల మధ్యన ఓసీల మధ్యన పార్టీల మధ్యన తగానాలు సృష్టిస్తారని చూస్తున్నావు నేను ఏనాడైనా నీ గురించి ఈ వారం రోజు నీ గురించి మాట్లాడాల నువ్వు అసలు ఇంత తెరసాట అనేది కూడా మేము గమనిస్తాం నీ ఎంతటా నువ్వే వచ్చావు నేనే పంపించాను పోలీసులు అన్నావు నేనే పంపించాను ఎంఆర్ఓ అంటే నువ్వే పట్టించావా మా బీసీలని ఈ పోలీసుల చేత పోలీసులు ఏకపక్షంగా ఒక వర్గానికే కొమ్ము కాసి మా బీసీల మీద సాల్వ్ చేసి కొట్టడం జరిగింది అదే కొట్టేవాదా మళ్ళీ అక్కడ నువ్వు దహన సంస్కారాలు చేయించారు మీరు మీరు చేయించారంటే అది మీ తప్పు కదా మీ మొదటితో పదే కదా దాన్ని గమనించమని చెప్పి మేము చెబుతున్నాం ఇకనైనా ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకి ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది అలాంటి మా నాయకుడి పైన అవాకులు చవాకుల పేరే అర్హత నీకుందా అని అడుగుతున్నావు నువ్వు ఆ నియోజకవర్గానికి ఎక్కువ మా నాయకుడి గురించి నువ్వు మాట్లాడతావా నువ్వు ఈసారి ఏ విధంగా ఆ నియోజకవర్గంలో గెలుస్తావో మేము చూస్తాం నువ్వు బీసీల మధ్యన ఓసీల మధ్యన పార్టీల మధ్యన తగానాలు సృష్టిస్తారని చూస్తున్నావు నేను ఏనాడైనా నీ గురించి ఈ వారం రోజు నీ గురించి మాట్లాడాలా నువ్వు అసలు ఇంత తెరసాట ఉండవు అనేది కూడా మేము గమనిస్తాం నీ అంతటా నువ్వే వచ్చావు నేనే పంపించాను పోలీసులు అన్నావు నేనే పంపించాను ఎంఆర్ఓలు అన్నావు అంటే నువ్వే కొట్టించావా మా బీసీలని ఈ పోలీసుల చేత పోలీసులు ఏకపక్షంగా ఒక వర్గానికే కొమ్ము కాసి మా బీసీల మీద సాల్వ్ చేసి కొట్టడం జరిగింది అదే కొట్టేలా మళ్ళీ అక్కడే నువ్వు దహన సంస్కారాలు చేయించారు మీరు మీరు చేయించారంటే అది మీ తప్పు కదా మీ మొదటితో పదే కదా దాన్ని గమనించమని చెప్పి మేము చెబుతున్నాం ఇకనైనా ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడేటప్పుడు నాలుగుగా అదుపులో పెట్టుకుని మాట్లాడమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం రాష్ట్ర పార్టీ కూడా అధిష్టానం కూడా ఇలాంటి ఎమ్మెల్యే గారిపై బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యేలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు నేను మార్పుని సమాజంలో తీసుకొస్తామని ఈ ప్రకాశం జిల్లా పొదిరి మండలంలో జరిగిన యాదవ శ్మశాన వాటికలో పోలీసులు పెట్ట అక్రమ కేసుల పట్ల ఎంతనే సస్పెండ్ చేయించే విధంగా నువ్వు చర్యలు తీసుకొని నీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలని మేము పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం శ్మశానం వాటికం గురించి దేశం వ్యాప్తం ఒక మా యాదవ సంఘమే కాదు అన్ని సంఘాలు కూడా ఈ శ్మశానానికి సంబంధించింది మంచి పరిణామం కాదు ఎమ్మెల్యే అది ఇది తిట్టకపోతే చిత్తూరు జిల్లా నుంచి వచ్చాడు పీసీవై నాయకుడు అని రామచంద్ర యాదవ్ అనకపోతే ముందే చూసుకోవచ్చా అడ్డు పెట్టడానికి లేదు ఎలగాల ఎక్కడ వేస్తుంది దానం చేసుకోని ముందే చెప్పేయచ్చు కదా అది లేకుండా ఏదో ఆయన ఇష్టం వచ్చినట్టు చేసి పోలీసులు పంపించి సిఐని ఎస్ఐని వాళ్ళ మహిళలను కొట్టి మహిళల్ని హింసించి శవం మీద పడ్డవాళ్ళని తీసి అవతలేసి శవాన్ని మధ్య కాడ ఒట్టి గంట నైట్ ఒట్టి కంటప్పుడు శవాన్ని దానం చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు జయించి ఇక్కడ ఎవరు ఏం అనేవాళ్ళు లేదని ఏ చిత్తూరు జిల్లా కాదు ఎక్కడున్నా మన రాష్ట్రంలో మా అధ్యక్షులు వారికి ఎక్కడ ఏం జరిగినా చిన్న పరిణామా జరిగినా ఆయన వచ్చి స్పందించే అర్హత హక్కు ఉన్నది బీసీవై పార్టీ తరఫున రామచంద్ర యాదవ్కి ఆయన అనే ఇది లేదు వాళ్ళ మీద పోలీసులు కేసులు అక్కడ మా కేసులు పెట్టడము మేము మాకు స్పందించిది మాకు వైసీపీ అన్యాయం చేసిందను కూటమికి బాగా శాంతా అనుకున్నాం కూటమికి అందరం సపోర్ట్ చేసాం మేము అది పోతే చాలు అనుకున్నాం ఈడు కూడా మంచి ఇది లేకుండా బీసీకి అన్యాయం చేసి బీసీ ఓట్ వేయించుకొని సాయంత్రం ఎమ్మెల్యే అన్ని చూసుకోవాల్సింది చిత్తూరు జిల్లా నుంచి వచ్చిందా ఎందుకు సుశాన్ వాటిలో దాన సంస్కారం చేసుకుని వచ్చే రాడు కదా ఆయన చిత్తూరు జిల్లా నుంచి వచ్చాడు అంటున్నాడు ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే చూసుకొని అవుతాడు కదా ఆయన పోలీసులు ఎందుకు ఎంఆర్ఓ ఎందుకు నోటీసులు ఎందుకు ఇవన్నీ చేయటం చాలా పరిణామానికి దారితీసి దాన్ని ఖండిస్తున్నాం మేము ఎమ్మెల్యే గారు ఏది పడితే మాట్లాడుతున్నాడు కేసులు మా వాడ మీద పెట్టిన కేసులు మొత్తం ఎత్తేయాల్సిందిగా కోరుతున్నాం బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి దహన సంస్కారాల దగ్గర ఏదైతే ఘటన జరిగిందో అక్కడ ఏ విధంగా అయితే అడ్డుకున్నారో దానికి సంబంధించి ఇరవై మూడో తేదీన జరిగిన దానికి ఎమ్మెల్యే గారు వారం తర్వాత చాలా తొందరగా స్పందించారు అని సంతోషించారా బీసీలోని అమలక్కలు దిక్కారని చెప్పి మీ నియోజకవర్గంలో మీకు మార్కాపురం ఎంత దగ్గర మార్కాపురం నుంచి వచ్చి శివరాజకీయాలు మానుకొని ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ శివరాజకీయాలు చేయకుండా శ్మశాన దాసం ధన సంస్కారం చేసుకొనించి తర్వాత మీరు ఆ గ్రామంలో ఏదైనా సానుకూలమైన చేస్తుంటే బాగుండేది మీరు అది చేయకుండా వారం తర్వాత సంఘటన సంఘటించి మీరు మాట్లాడడం కరెక్ట్ పద్ధతి కాదు అదే మీరు మాట్లాడుతూ ఎవరో ఒక నాయకుడు వచ్చాడంటారు నీకు చేత కాకపోతే స్థానిక ప్రజలు బీసీలు మా నాయకుడు బీసీ నాయకుడు రామచంద్ర యాదవ్ ఆయన కానీ వచ్చి న్యాయం చేస్తారని స్థానిక ప్రజలు ఫోన్ చేస్తే ఉటాహటి నెక్స్ట్ డే మార్నింగ్ పదకొండిగా రావడం జరిగింది గ్రామంలోకి వెళితే అక్కడ చెప్పిన సంఘటనలు విని బాధ చెంది అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది ఊరికెవరు పోలీస్ స్టేషన్కి వెళ్లరు కదా గ్రామ ప్రజలు ఎటువంటి నిర్బంధన పోలీసు వాళ్ళు చేయకపోతే ఆడవాళ్ళ మీద దాడులు చేయకపోతే తిట్టకపోతే ఏ గ్రామస్తులైనా సహజంగా గ్రామస్తులో ఉండే వాళ్ళు ఎవరు కూడా పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడానికి భయపడతారు అటువంటిది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి తమ బాధను గోడని వెల్లబడించుకునే పరిస్థితి వచ్చిందంటే మీరు పంపించిన అధికారులు ఏమి చేయలేదని చెప్పి మమ్మల్ని నమ్మమంటారా అట్లాగే ఓసీలకు ఒక సమాధి బీసీలకు ఒక సమాధి అంటారు ఓసీలు బీసీలు బిందువులు కాదా మీరు మాట్లాడేది మాకు అర్థం కావట్లేదు గోసీలు హిందువులు బీసీలు హిందువులు ఎక్కడైనా కానీ హిందూ ఉంటుంది వాడుకుంటుంది శ్మశానం వాడు ఉంటుంది ముస్లిం అందరూ హిందువులు అయితే బీసీలు బీసీలు ఏమో తిడతారు వైసీపీ అడ్డం పెట్టుకుంటారు డైరెక్ట్గా బీసీల గురించి మాట్లాడే తప్పు లేకుండా మీరు మాట్లాడిన కరెక్ట్ కాదు కాబట్టి మీరు మీ మాటలు వెనక తీసుకొని ఎక్కడైతే శ్మశానంలో ఈ అంత్యక్రియ జరగలేదో అక్కడ మాకు స్మశానాలు అంత్యక్రియలు చేసుకునే కార్యక్రమం ఇవ్వకుండా మీకు కొత్త చోట ఇస్తామంటారు ఏంటి కొత్త చోట ఎవరు అడిగారు మాకు ఎక్కడ అన్యాయం జరిగిందో ఎక్కడైతే మేము గత మూడు నాలుగు తరాల నుంచి అంత్యక్రియలు జరుగుతున్నామో అక్కడ మాకు హక్కు ఉందని చెప్పి మీరు పోరాటం చేస్తుంది మీకు అక్కడ ఉంది ఇక్కడ ఉంది నాలుగు చోట్ల ఉందని చెప్పి చెప్తున్నారు మాకు అక్కడ కాదు కావాల్సింది మాకు ఎక్కడైతే హక్కు ఉందో అక్కడ ఇవ్వాల్సిన బాధ్యత బీసీల ఓటు పొంది గెలిచిన మీకు న్యాయం చేసే హక్కు ఉందా లేదా చేయాల్సిన బాధ్యత మీపై ఉందా లేదా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం అట్లాగే పొద్దున పది నుంచి శ్మశానం దగ్గరే అంత్యక్రియ చేయకున్న ముందుదేహాన్ని అక్కడే ఉంచి నైట్ పది పన్నెండున్నరకి బలవంతంగా పోలీసు వారు చేయించారు అర్ధరాత్రి పన్నెండున్నరకి అంతక్రియలు చేసే ఆచారం ఎక్కడ ఉంది ఏ సామాజిక వర్గంలో ఉంది ఎక్కడైనా ఉంది అసలు అర్ధరాత్రి శ్మశానంలో అంత్యక్రియలు చేసుకునేది ఎక్కడ లేదు బలవంతంగా పన్నెండున్నరకి అంత్యక్రియలు చేపించిన ఘనత మీకే దక్కాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు మీద మీరు దమ్ముందా అనే మాట్లాడుతున్నారు ఎస్ రామచంద్ర యాదవ్ దమ్మున్న మగవాడు అని చెప్పి మీరు ధైర్యంగా చెప్పగలం ఒక బీసీ బీసీలుగా ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు వ్యతిరేకిస్తున్నప్పుడు స్వయాన మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు పులివెందులు వెళ్లి అప్పుడే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కంప్లైంట్ ఇచ్చి అతని ఎమ్మెల్యే పదం నుంచి తప్పించమని కంప్లైంట్ ఇచ్చిన మగోడు రామచంద్ర యాదవ్ ఎస్ దము నాయకుడు అని చెప్పి అంటున్నాము అంటమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అది నిరూపించింది ఎక్కడ జరిగినా కూడా వీసీలకి నేను అని చెప్పి నిలబడే వ్యక్తి రామచంద్ర యాదవ్ గారు ఏదో ఫోన్ లో మాట్లాడామా సత్తు అనే టైం కాదు సంఘటన జరిగిన దగ్గరికి స్పార్ట్లోకి రావడం విషయం తెలుసుకోవడం బాధ్యుల పక్షాన్ని నిలబడే మగోడు ఎవరన్నా ఉన్నారంటే రామచంద్ర యాదవ్ గారే అట్లాగే మీ ప్రభుత్వం బీసీలకు రక్షణ చేస్తామని చెప్పి చెప్పారు ఇదేనా మీరు తెచ్చే బీసీలు రక్షణ చేస్తాం ఒక మృతదేహానికి అంత్యక్రియలు చేసుకోలేని పరిస్థితిని కల్పించింది ఎవరు మీరు బీసీలకు రక్షణ చేత చేస్తున్నారా బీసీలు అన్యాయం చేస్తున్నారా అనేది కూడా ప్రశ్నిస్తున్నాం అట్లాగే ఎవరైతే ఈ బాధితుల మీద కేసులు పెట్టారో ఆ సంఘటనలో సంబంధం ఉన్న వాళ్ళని లేని వాళ్ళని లేకుండా అందరి మీద కేసులు పెట్టారు గత ప్రభుత్వం మగవాళ్ళ మీద కేసులు పెట్టేది మరి మీ ప్రభుత్వం ఆడవాళ్ళ మీద కేసులు పెట్టిన కనుక కూడా మీకే చెప్తిద్దని చెప్పి కూడా ఈ తెలియజేస్తున్నాం కాబట్టి ఎమ్మెల్యే గారు మీ మాటలు మీరు ఉపసంహరించుకోవాలి అక్కడ ఏదైతే ఉందో మీ దమ్ము శ్మశాన వాటికలో ఎక్కడైతే ఈ సంఘటన జరిగిందో దాన్ని సాగు చేసి చూపియండి యువతల వ్యక్తులు దమ్ముల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు మా నాయకుడిని మీరు విమర్శించే హక్కు లేదు కాబట్టి మీ దమ్ము ఏదైనా ఉంటే సమస్యను పరిష్కరించే దాని విషయంలో చూపియవలసిందిగా కోరుతున్నాము అట్లాగే బాధితులమే మీద పెట్టిన అక్రమ కేసులు అట్లాగే మా నాయకుడి మీద పెట్టిన అక్రమ కేసుల్ని విత్డ్రా చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం